వైఎస్ఆర్ కడప జిల్లాలో అక్రమ సంబంధం కారణంగా ఓ వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లి పరిధిలో ఉన్న చేనువారిపల్లి గ్రామ నివాసి దారం మునయ్య దారుణంగా గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో దారుణ హత్యకు గురయ్యాడు. వారం రోజుల క్రితం మనయ్య కనిపించకుండా వారం రోజుల క్రితం మునయ్య కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు ఒంటిమిట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో కొటిక నాగరాజు అనే వ్యక్తి బోయపల్లి వంకలో బహిర్భూమికి వెళ్ళగా ఓ మృతదేహాన్ని చూశానని, తల మొత్తం నిలువుగా చెక్కి ఉన్నారని, ఆయువు పట్టు కోసేశారని, ఎడమ అరచేయి నరికి బాడీ మొత్తం కుళ్ళిపోయి ఉందని పోలీసులకు సమాచారం అందించాడు. దీంతో ఒంటిమిట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ సంఘటన స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా మృతుడి భార్య సుబ్బమ్మ మాట్లాడుతూ తన భర్త హత్యకు కారణమైన ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని బోరున ఏడుస్తూ చెప్పుకొచ్చారు.
సార్ నమస్తే సార్, నేను బాత్రూమ్ వచ్చినా సార్ వంకలేకి తొమ్మిది ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర లోపల వచ్చిన, మధ్యలో నాకు టైం తెలియదు. ఆ టైంకి వచ్చిన మనిషి కనిసినాడు. అది అంతా ఈసాకి కప్పినారు. కాలు తాట అన్నా, కాలు తాట అంటానే గోర్లు పడినాయి.
అది భయం.
ఏళ్ళు బయట ముందు పక్క ఉంటాంలా ఆ స్లేప్ పడింది. ఆడికి స్టాప్ చేసేసి నేను చక్కగా పోయి ఊర్లో చెప్పినా సార్. నేను చెన్నూరుపల్లిలో వాళ్ళ అయిన వాళ్ళకి చెప్పిన, వాళ్ళందరూ కలిసి వచ్చి మళ్ళీ వచ్చి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెకప్ చేసుకున్నారు సార్.
ఏ ఊర్లో చెప్పినా? ఉమ్. ఈ పక్క ఏమన్నా ఊహాగాన?
ఓగా మనకు తెలియదు సార్, ఎందుకంటే మనము నేను రైతు చేద్దాన్ని, నేను రైతులు పోయి సేద్యం చేసుకుంటా.
ఉమ్.
నేను పొద్దున్నే ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర లోపల వచ్చేసి
ఎన్ని రోజుల నుంచి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు అది బాడీ?
నేను ఆరున్నర ఏడు రోజుల లోపల మధ్యలో జరిగి ఉంటుంది అనుకున్నా.
ఈ పక్క తరచూ మనుషులు తిరుగుతూనే ఉంటారా?
ఎవరు తిరగరు సార్, నేను ఒక్కరిని ఎట్నో యామారి వచ్చేసినాయి దాన.
ఏ పని మీద వచ్చినా నువ్వు ఇట్లా?
నేను బాత్రూమ్ కడుక్కోవడానికి వచ్చినా సార్, నీళ్ళు ఉన్నాయి ఆడ.
ఆ. ఊరికి దగ్గరే ఉంది కదా బా-
అదే నా ఊరికి నా ఇల్లు ఉండే నాలుగు ఇల్లు ఉన్నాయి ఆడ.
ఆ.
ఆ నా ఇల్లుకు నేను ఒక్కనే ఇటు వంకమ్మడి వచ్చిన, ఎట్నో మిస్ అయ్యి వచ్చిన ఈ పొద్దుగట్ట వచ్చాను కాదు ఎట్నో రాను.
రోజు ఇలా ఇట్లా రావా?
ఈ పొద్దు ఒక్కరోజు వచ్చిన
నేను చూసిన వెంటనే గుర్తుపట్టావా ఎవరని?
చూసినా చేనుపల్లి మా డెబ్బై
మునియ మునియ.
ముని అతని పేరు, అతను మాత్రం గ్యారంటీ.
నా భ- నా భార్య నా భర్తను తిప్పయ్య కూతురు పెట్టుకుంది. దాంతో రోజు మాట్లాడుతా నేను ఇన్నా, నేను చూసిన. ఓ రాంభద్ర గాడు తిప్పయ్య వీళ్ళంతా వాళ్ళ కట్ట. ఇంకొకటి ఆడుతుంది, దాన్ని నా భర్తను లైన్ కలిపేది ఇంకొకటి ఆడుతుంది.
ఆమె పేరు ఏం పేరు?
దాని పేరు ఏం పేరు? గీత అంట. నా భర్త చెప్పిండు. ఆ, ఇంకొకటి అచ్చమ్మ. వీళ్ళంతా అందరూ తెలుసు. నా భర్తకు నాకు న్యాయం చేస్తే నేను బతుకుతా, లేకపోతే నేను పోలీస్ స్టేషన్ మొత్తం. నా భర్త కూడా ఇట్లా వార్నింగ్ ఇచ్చింది ఇల్లు ఇంక ఫోన్ నేను దాని కాడికి దాని కానీ రెండు వారాలు నిండు. మళ్ళీ ఫోన్ చేసి టార్చర్ చేస్తాంది. నేను ఫోన్ చేసేప్పుడు బిజీ వస్తుంది నా భర్త ఫోను. ఏమంటే అబద్ధాలు చెప్తా వచ్చిండు. నా భర్తకు ఏదో చేసి వాళ్ళు మరగేసుకున్నారు. నా భర్త నా నాకు న్యాయం చేసిన వాళ్ళు చెప్పి చంపిన నా భర్తను నీకు సావేరా ఈ పక్కకు వచ్చన్నారు
ఇప్పుడు పూర్తి అనుమానం మీకు వాళ్ళ మీద ఉందా?
వాళ్ళే సార్.
మీకు పోల్
ఇప్పుడు కాదు అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఒక్కటే వాళ్ళే నాకు పూర్తి అనుమానం.
మీరు పోలీసు వాళ్ళకి చెప్పినారు ఈ మాట ముందు మనిషి కనపడినప్పటి నుంచే?
ఆ మాట నా బిడ్డ చెప్పలే సార్. ఆ, ఇట్లా వెళ్ళిపోయినని దా- పారిపోయినని కేసు పెట్టిండు.
Missing case.
నా బిడ్డలకు నేను ఫస్ట్ కువైట్లో ఉండగానే చెప్పిన, నాయన ఎక్కడ పారిపోలా, ఆడికి ఫోన్ చేసి పిలిపించుకునింది, మందు తాపింది మందు తాపింది.
ఏమన్నా చనిపోతు నాయనా, ఏమన్నా చనిపోతు నాయనా, వాళ్ళ చేత వీళ్ళ చేత చంపించుకొని పోతురా నాయనా, పరాయాల చేత పోతురే,
ఆమెను మళ్ళా పిలిపించుకొని రోడ్డు కలుసుకునే పొలంలో పోయి అడ్డ పట్టిండు. ఆడిద్దరిని పెట్టి పిలిపించిండు. పిలిపించి కొట్టి నేను నీట్గా చెప్పిన. ఆ నైట్ బయలుదేరండి, ఆ నైట్ కానీ ఈ సైడ్ వచ్చింది సార్. నా భర్తను సిక్కు సిక్కు నా భర్త నా బిడ్డ ఒక్కడే వచ్చింది సార్.
పరాయాల చేత పోతురే.
భయపడుతున్నా, నా బిడ్డ ఒక్కడే తారాడింది కాబట్టి నా బిడ్డ మొబ్బులో ఇక్కడ రాలేకపోయిండు. వాళ్ళ ఇంటి మాత్రం అక్కడక్కడే తారాడిండు. తారాడి
మీరు వచ్చిన తర్వాత ఆమె దగ్గరికి పోయి ఏమన్నా మాట్లాడినారా?
నేను మాట్లాడినా రా పోనీలా సార్, పోలీసు వాళ్ళు సార్ చెప్పిలా లిస్టు తిరుపతికి ఉందని వాళ్ళు చెప్పిన సార్. పోలీసు వాళ్ళకు వాళ్ళు ఏం చెప్పిన అందుకు వాళ్ళు మాటలు ఇచ్చిండ్రు నన్ను.
దానికి మంటలు ఎత్తదమే పట్టుకోండి.
పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు న్యాయం లేదు సార్. పోలీసు వాళ్ళకు నేను మట్టుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతా సార్.
నేను చెబుతానే ఉన్నా, మెయిన్
మీ వాళ్ళు కూడా ఎవరు అక్కడికి
ఉరిసే కను
కాపాడుకోరా నాయన,
వెళ్ళడం కానీ వాళ్ళని అడగడం కానీ?
వాళ్ళు కూడా నాకు చెప్తాను, నువ్వు పాగాకు అనుమానం లిస్టు ఒక పేరుంది, ఒకరి మీద అనుమానం ఉంది పాగాకమని మా వాళ్ళు కూడా
ఇరిగిపోతురా, ఒక్కనే చేసిపోతువా దేవుడా,
సో మీరు పోలీసు వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ఉన్నారు
చెప్పినారు.
ఒక్కనే చేసిపోతువా,
ఇన్ని రోజులు వాళ్ళు న్యాయం చేస్తారని.
ఓకే సార్, అదే చేస్తారని నమ్మకం ఉంది నాకు. లిస్ట్ ఇంకొక లిస్ట్ రాని, ఇంకొక లిస్ట్ రాని, ఇంకొక నెంబర్ రాని, ఇంకొక నెంబర్ రాని, ఆ నెంబర్లన్నీ పక్కన పెట్టేసి నేను చెప్పిన ప్రకారం కుక్కలు ఇచ్చి చారాడిచ్చింటే నా భర్త సిక్కు.
ఒంటరి గాని చేసిపోతువా.
ఫస్ట్ రోజే సిక్కు, ఫస్ట్ రోజే సిక్కు.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందమ్మా కనబడకుండా పోయి?
ఈ పొద్దుటికి ఏడు రోజులు సోమవారం మా పొద్దు సార్. సోమవారం ఒంటి గంట నా భర్త ఫోన్ నా స్విచ్ ఆఫ్ చేసిన. నా బిడ్డలకు కానీ నాకు కానీ లైన్లో లేరు లేడు సార్. నా భర్త పది గంటలకు దానం అయిపోతాను ఇంటికి వచ్చినాడు. మనపల్లి పెప్సీ తీసుకున్నాడు, లంచ్ చాక్లెట్లు అన్ని మానకాడికి పిలిపించినాడు, దానికి ఇచ్చినాడు. మళ్ళా మనపల్లి పోయినాడు. మనపల్లి పోతాను మళ్ళీ ఆడ సార్ తాగి అన్ని తీసుకొని మళ్ళీ ఫోన్ చేసింది, రా అనేది ఫోన్ చేసింది. అప్పుడు దాని లంచ్ కాన్ని ఇంకొకరిని అందరినీ మాట్లాడుకొని ఆడ కూర్చోబెట్టినది. ఆ లంచ్ వాళ్ళ ఇచ్చి పెట్టేది వెళ్ళిపోతుంది. నా భర్తను మటన్ వచ్చిండ్రు సార్. నా భర్తను బట్టి నాతో ఆదివారం ఆ పొద్దు చివరిగా మాట్లాడింది సార్.
మీతో చివరిగా ఎప్పుడు మాట్లాడినా మేడం మీ ఆయన? మళ్ళీ
ఆదివారము ఈ ఇండియా టైము ఏడు గంటలప్పుడు నా భర్త మాట్లాడింది. అప్పటి నుంచి నాతో మాట్లాడినేలే, నాతో మాట్లాడినేలే. నా భర్త నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, నెట్ ఆఫ్ చేసిండు.
ముఖం లేదా
రాంభద్ర సార్, మల్లికార్జున కొడుకు కొడుకు నాకు వీళ్ళ పేర్లు తెలియదు సార్. నా భర్త మీద ఈ పక్క మొత్తం మొత్తం ఎరికలపాలెం ఆ పక్క మొత్తం నా భర్త ఈ పక్క తిరిగేది, వాళ్ళకు ఓర్చుకోవాలా దాంతో ఉండేది.
రవి చెప్పిండమ్మా, ఈ పక్క ఉంటా చూడు పక్క నేను రవి, ఈ పక్క ఉంటా చూడు పక్క నేను రవి నాకు చెప్పిండా చెప్పిండా రవి చెప్పిండా పని పోతా అంటే ఆ రవి చెప్పిండు ఇక్కడ నిజంగా చెప్పినాడా చెప్పినా
వాళ్ళు పదే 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 అరిగి దండించినారు. ఓకే దండించినారు, సరిపోయింది, దండించినారు. నా భర్తను మార్చేసిండ్రు వాళ్ళు సార్. నా భర్తను నా భర్తను మార్చేసి నా భర్తను చంపింది సార్. ఏం నైన్ సార్, నైన్ చేస్తారో లేదో
చెప్పినా నాయనా, నా మధ్యని చంపే
ఎవరు బెదిరించింది ఎవరమ్మా?
చెప్పయ్యా చెప్పయ్య కొడుకులు వాళ్ళందరూ ఏ మాలాడు ఈ పక్కకు రాగాక నీకు ఎప్పటికైనా బరువేరు అన్నారు. ఓ వాళ్ళ దగ్గర ఈడు శివ అన్నాడు, ఈ రాంభద్ర ఉన్నాడంట.
బాగా చెప్పలేను.
నా మొగుడు భయపడి ఆ పొద్దు వచ్చేసిండు. ఒక వారం రెండు వారాలు పోలా భయపడి ఆ వారం రెండు వారాలు పోలా. మళ్ళీ ఏరే సిమ్ తీసుకుని మళ్ళీ ఫోన్ చేయని మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి పిలిపించుకుని చిన్నగా దారి మళ్ళీ ముప్పై ముప్పై లక్ష లే సార్ నెలట కింద.
అది జరిగింది ఈ మధ్యన వాళ్ళు బెదిరించింది?
అప్పుడు నుంచి నా భర్త చిక్కలా ఊరికి పోలా, అప్పుడు నా భర్త చిక్కలా ఊరికి పోలా నెలట కింద ఆ మాట అనింది. మళ్ళీ మొన్న మొన్న వారం కింద ఏ ఆధారం ఆ పొద్దు సార్ ఇట్లే ఫోన్ చేస్తాను నేను ఆధారం. ఈడ టైం ఆరు, నా పోయే టైం రెండు రెండు అప్పుడు ఫోన్ చేసిన, బిజీ బిజీ వస్తుంది. ఐదు సార్లు చేసి ఒక్కసారి మళ్ళీ ఎత్తిండు. ఇటే ఇది ఇదే ఇదే తుంగలో నడుచాండ్రు ఇద్దరు వెనుక ముందు, ఇద్దరు వెనుక ముందు నడుచాండ్రు. ఏడుండవు అబ్బా పిల్లోళ్ళు ఒక్కరే ఉండవు, మొబ్బోయింది, కాలాలు బాగాలేదు, ఇంటికి ఒబ్బ అంటే లేదు లేదు ఇదికి వచ్చిన పలానా చాటు వచ్చిన పలానా చాటు వచ్చిన ఏడు వీడియో కాల్స్ చూసిన సార్, వీడియో కాల్స్ అంటే ఆడదాని చొల్ల వాయిస్ నా భర్త.
మీకు చూ మీరు చూసినారా వీడియో కాల్లో వాళ్ళని?